ఆత్మీయ బంధాలతో కరచాలనం చేసినటువంటి అనుభూతి ఉంటుంది వారు ప్రచారం కోసం వచ్చినప్పుడు ప్రతి యువత కూడా ఎగిరెగిరి ఎగిరెగిరి ఎప్పుడెప్పుడు ఆయన్ని అందుకుందామా ఆయన కరస్పర్శత తాకితే చాలు పులకించిపోతామనేటువంటి రీతిలో పనిచేసినటువంటి రోజులు గుర్తుకొస్తున్నాయి పరిశ్రమించినటువంటి రోజులు గుర్తుకొస్తున్నాయి శిథిలమయ్యేటువంటి నాటి రోజుల్ని పూర్తిగా భూస్థాపితం చేసుకొని ఇవాళ్ళ రెట్టించిన ఉత్సాహంతో పటిష్టమైనటువంటి ప్రణాళికతోటి ముందుకొస్తున్నారు మన ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పుకుంటే ఒక కార్య దక్షతకు నిదర్శనం ఒక నిలువెత్తు రేఖా చిత్రాన్ని గీస్తే అచ్చమ్మతి చంద్రబాబు నాయుడులా ఉంటుంది ఎందుకంటే మనకు తెలుసు గతంలో మరి యొక్క నేతృత్వంలో నదుల అనుసంధానం కావచ్చు నూతన రాజధాని ఏర్పాట్లు కావచ్చు రహదారుల నిర్మాణం కావచ్చు నూతన వ్యవసాయ విధానాలు కావచ్చు ప్రతి చోట పారదర్శకత కావచ్చు అలాగే వీటన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మన భాష సాంస్కృతిక శాఖల ద్వారా కదంబ మాలలు కావచ్చు సాంస్కృతిక విశేషాలు కావచ్చు అన్నీ కూడాను వారసత్వపు కళారూపాల ఔన్నత్యాన్ని నిలబెట్టుకుంటూ నాటి రోజుల్లో చెప్పేవారే స్వచ్ఛాంధ్రప్రదేశ్ ప్రదేశ్ స్వర్ణాంధ్ర ప్రదేశ్ అనే ఇంతకు ముందే సోదరి అన్నారు ది సిఇఫ్ ఆంధ్రప్రదేశ్ అని నాటి రోజుల్లో ఘనంగా చెప్పుకునేవాళ్ళం ఎందుకయ్యా అంటే ఒకే ఒక కారణం ఎప్పటికప్పుడు ము అప్డేట్ అవ్వాలనే ఉద్దేశంతో నూతన సాంకేతిక పరిజ్ఞానంతో అవినీతి రహిత సమాజాన్ని సాధించేందుకు త్రికరణ శుద్ధిగా శ్రమిస్తూ మన ప్రగతిని మరింత వేగవంతం చేస్తూ అది కూడాను ప్రశాంతంగా సురక్షితంగా आनंददायक mérite వంటి సమాజ నిర్మాణమే కర్తవ్యంగా పనిచేసేటటువంటి ප්‍රබෝධం ఇవాల పదవి స్వీకారం చేయబోతున్నటువంటి వేళ రాష్ట్ర కల్యాడమే ధేయంగా ప్రజాసేవే పరమార్థంగా ది స్మార్ట్ ఆంధ్రప్రదేశ్ మనం చూడబోతున్నాం. ఆదరణీయ अमित शाह जी को हम स्वागत करते हैं और अभिनंदन करते हैं और जोरदार तालियों से

ఇటు విజయవాడ అటు హైదరాబాద్ విశాఖపట్నం నెల్లూరు ఎక్కడ చూసినా కూడా యువతకి స్కిల్స్ నేర్పించాలని కావచ్చు రైతులకి అండగా ఉండాలని కావచ్చు గ్రామీణ పట్టణ ప్రాంతాలకి కావలసినటువంటి వసతుల సమకూర్చేటువంటి విధానం కావచ్చు సాంకేతికతను నేర్పడం కావచ్చు ప్రతి ఒక్కటి కూడా సమగ్ర అభివృద్ధిని సాధించే దిశలోనే వారి యొక్క ప్రయాణం సాగిందనేటువంటి మాటను కూడా గుర్తు చేసుకుంటూ వారికి స్వాగతం పలుకుతూ ఉన్నాం यूनियन मिनिस्टर श्री जेपी नड्डा जी को हार्दिक स्वागत करते हैं और जोरदार तालियों से स्वागत ఇక రేపడి నుంచి మనం చూస్తాం ఎందుకంటే ఎన్నాల్ల గానో ఎదురు చూసి ఎదురు చూసి కళ్ళు కాయలు కచ్చిపోయాయి కళ్ళు కాయలు కచ్చిపోయాయి అయితే రేపడి నుంచి విపర్చన నేత్రల తోటి విశాలమైనటువంటి భావాలతోటి ఉధృతంగా సాగేటువంటి అభివృద్ధి పనుల తాలూకు విశేషాలండి కూడా మనం ప్రత్యక్షంగా అనేటువంటి మాటను కూడా గుర్తు గుర్తుచేస్తూ వి టేక్ ది ప్లెజర్ టు వెల్కమ్ ది యూనియన్ मिनिस्टर రోడ్స్ అండ్ ట్రాన్స్‌పోర్ట్ నేషనల్ హైవేస్ శ్రీ నితిన్ గడ్కారి జీ కో అభినందన aur swagat karte hain thank you so much for joining us sir నితిన్ గడ్కరీ గారికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో వారు ఆ శాఖలో రోడ్ల నిర్మాణ శాఖ సంబంధించి ఉన్నప్పుడు ట్రాన్స్పోర్ట్ పరంగా మనకు కావలసినటువంటి విశేషాలు రోడ్ల నిర్మాణ విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతగా చేయూతనిచ్చారో మాటల్లో చెప్పలేము అందుకనే వి సల్యూట్ శ్రీ నితిన్ గడ్కరీ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ మన తెలుగు వారు సుప్రీంకోర్టు స్థాయికి ఎదిగి అందరినీ మరోసారి ఇన్స్పైర్ చేశారు రిటైర్డ్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా శ్రీ ఎన్ రమణ గారికి సవినంగా స్వాగతం పలుకుతున్నాం శ్రీ ఎన్ వెంకటరమణ గారు నిలువెత్తో న్యాయానికి నిలబట్టద్దల్లాగా భాషల్యేటువంటి రీతిలో భారతదేశంలో సుప్రీంకోర్టు వంటి ఒక అత్యున్నత స్థాయి న్యాయ సంస్థకు చీఫ్ జస్టిస్ పనిచేసినటువంటి తెలుగువారిగా మనమంతా ఎంతో అభిమానించాం ఆ స్థాయికి చేరుకున్నటువంటి కార్యక్రమానికి రావటం మనమంతా సంతోషదాయకమైనటువంటి రీతిలో రేపటి రోజున ఇప్పుడే మనవి చేస్తూ ఉన్నాం పెట్టుబడులకి గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ కేర్ ఆఫ్ అడ్రస్ కాబోతోంది పరుగు రాష్ట్రాలతో పోటీ పడబోతోంది విజేతలం మనమే ఎస్ విజేతలం మనమే పారిశ్రామికంగా పరుగులు పెట్టేందుకోసం తద్వారా ఉపాధి అవకాశాలు పెంచుకునేందుకోసం మౌలిక వసతులకు పెద్దపీట వేయడం కోసం మన దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి పెద్దలు శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో నవ్యాంధ్ర స్ఫూర్తిని నింపుకున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో జనసేన నేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఒక విద్యా వసతులు కావచ్చు నాలెడ్జ్ బాబులు కావచ్చు భద్రత విషయాలు కావచ్చు ఎక్కడికక్కడ ఒక మెరుగైనటువంటి జీవనం కోసం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు సంపదని సృష్టించాలి అని సంపదని సృష్టించాలి ఆకర్షించాలి పెట్టుబడులను ఆకర్షించాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రస్వామి కావాలి అగ్రేతర విశేషంగా విరాజిలాలు అనేటువంటి మాటను కూడా గుర్తు చేస్తూ ఉన్నాం సమయం ఆసన్నమవుతోంది మిత్రమా ఒక్కసారి మరికొద్ది క్షణాల్లో గౌరవనీయులు ప్రధాని ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ కాబోతున్నారు వెను వెంటనే ఈ ప్రాంగణంలోకి వేంచేస్తారు పండుగ మనం చేసుకుంటూ ఉంటే ఏడి మన నాయకుడు ఏడి మన నేత ఏడి మనం ఎంచుకున్నటువంటి నేతని ఎదురు చూస్తున్నాం కదా ఒక బాధ్యత ప్రధానం ఇవాళ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి శ్రీ నరేంద్ర మోదీ గారిని స్వయంగా స్వాగతించడం కోసం గనవరం ఎయిర్పోర్ట్ లో వారిని రిసీవ్ చేసుకున్నారు గవర్నర్ గారితో పాటుగా మరి కొంచెం సేపట్లో ముగ్గురు కలిసి ఇక్కడికి విచ్చేస్తారు మనం చూడబోతున్నాం అహంకారం అంటే అధికారాన్ని చూడబోతున్నా